నా పేరు రేఖ, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నా భర్త చేనేత కళాకారుడు. ఆయన గతంలో అగ్గిపెట్టెలో ఇమిడే చీర, సూదిలో దూరే చీర, దబ్బనం, ఉంగరంలో దూరే చీర కట్టుకునే విధంగా చేసిండు. గతంలో ప్రధానమంత్రి గారు కూడా మన మన్ కీ బాత్లో ఆయన గురించి జీ ట్వంటీ లోగో చేసినందుకు ఆయన గురించి మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. అరచేతిలో ఇమిడే మరమగ్గాలు కూడా చేసిండు. అవి చిటికేస్తే ఆన్ అండ్ ఆఫ్ అయ్యే విధంగా చేసిండు. ఆ బుల్లి మరమగ్గాలను వివిధ రాజకీయ నాయకులకు గిఫ్టులుగా అందించడం కూడా జరిగింది. అందుకు చాలా సంవత్సరాల నుంచి చేనేత రంగంలో ఆయన చేస్తున్న కృషికి ఆయనకు డాక్టరేట్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు గుండ్లపల్లి గౌతమ్, మాది నెహ్రూ నగర్, సిరిసిల్ల. మా చిన్ననాటి మిత్రుడు వెల్లి చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ గారు మాకు ఆయనకు డాక్టరేట్ వచ్చుడు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు ఇంతవరకు మా సిరిసిల్ల గుర్తు ఒక గుర్తింపులో పడ్డది. గతంలో మా జీ ట్వంటీ కార్యక్రమంలో ఒక లోగోని తయారు చేసి పంపించిండు వాళ్ళు మా హరిప్రసాద్ గారు. అదేవిధంగా బుల్లి యంత్రాలు ఏది వార్పిను రాట్నము సంబంధించిన కొన్ని ఇవన్నీ చేసి ఢిల్లీ దాకా గతంలో ప్రధాని మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ వీళ్ళందరూ చేరే విధంగా ఇక్కడ ఇతని దగ్గర తయారు చేసుకొని అక్కడ పెద్ద పెద్ద ప్రముఖులు బహుమతిగా ఇచ్చిన సందర్భాలని గతంలో కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారికి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి వీరందరికీ కూడా ఆయన చేసిన యంత్రాలతో చాలామంది తీసుకుపోయి ప్రదానం చేసారు బహుమతిగా. మాకు ఈ మా ఎల్ది హరిప్రసాద్ గారికి డాక్టరేట్ వచ్చినందుకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. మరింత ఆయన ఇంకా ముందుకు ఇంకా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము.
పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. చేనేతలో బుల్లి మరమగ్గాలు మరియు అగ్గిపెట్టెలో ఇమిడే చీర, అదేవిధంగా అయోధ్యకు కూడా రామాయణంతో కూడిన బంగారు పట్టు చీర, భద్రాచలం కూడా మొన్న సీతారాముల కళ్యాణానికి చీర మరియు ఆజాద్ కా అమృత్ మహోత్సవానికి భారతదేశ ముఖ చిత్రం, అశోక చక్రం, జాతీయ గీతం కూడా ఒకే వస్త్రంపై వచ్చే విధంగా నేసినాను. జీ ట్వంటీ లోగో కూడా నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందడం జరిగింది. దాదాపు ఇరవై నుండి ఇరవై రెండు సంవత్సరాలు నేను చేనేత వృత్తిని నమ్ముకొని ఎన్నో ప్రయోగాలు చేస్తూ వస్తున్నాను. ఈరోజు Asia Vedic international research academy వారు నన్ను గుర్తించి ఆ డాక్టరేట్ అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా.